Hi hello all, అందరూ ఎలా ఉన్నారు? This is from Cutie Pie Chacopie channel.
ఈరోజు నేను తిరుమలకి వెళ్ళబోతున్నాను ఫ్రెండ్స్.
తిరుమల వెళ్తున్నాం ఫ్రెండ్స్ మేము ఈరోజు. ఇందులో కార్లో ఫొటోస్ తీసుకున్నారు వాళ్ళు. చూడండి, ఆన్ రోడ్ వెళ్తున్నాము. ఆ రోడ్ వ్యూ అంతా బాగుంది, చాలా బాగుంది. వెళ్ళేటప్పుడు అదంతా చూస్తూ ఉంటే వచ్చేసాం ఫ్రెండ్స్, అలిపిరి దగ్గరకు వచ్చేసాం. చూడండి ఎంత స్పీడ్గా వచ్చేసాము. అలిపిరి దగ్గర ఆ కొండ అది చూడండి ఎంత బాగుందో. అసలు తిరుమల అంటేనే ఎన్నిసార్లు వెళ్ళినా కూడా ఇంకా ఇంకా వెళ్ళాలనిపిస్తానే ఉంటుంది, అక్కడే ఉండాలనిపిస్తుంది. కానీ మనం అక్కడ ఉండలేం ఫ్రెండ్స్. మా పిల్లలైతే, సాత్విక్ అయితే అసలు డాడీ మనం 5 డేస్ ఉందాం డాడీ, డాడీ ఇక్కడే ఉందాం డాడీ అని చెప్పి వచ్చినంతసేపు వెళ్ళినంతసేపు చెప్తానే ఉంటాడు ఫ్రెండ్స్. కానీ మనకి కుదరదు కదా, వెళ్ళి దర్శనం చేసుకోవడమే మహాభాగ్యం అన్నమాట. అలా వెళ్ళి అంటే మేము ఇయర్లీ 2 టైమ్స్ అయితే ఖచ్చితంగా వెళ్తుంటాము. అది దేవుడు ఇచ్చిన భాగ్యంగా భావిస్తాము. చాలా బెస్ట్ ప్లేస్ అనమాట, the best place భూమి మీద ఏదైనా ఉంది అంటే అది నాకు అంత బాగా నచ్చేది తిరుమలనే. అఫ్కోర్స్ అందరికీ అనుకోండి. అసలు ఆ వ్యూ, ఆ కొండలు, ఆ చెట్లు, ఆ పచ్చదనం అసలు ఎంత బాగుంటుందంటే అలా చూస్తా బ్రతికేయచ్చు. చూడండి ఈ కొన్ని ఫొటోస్ అన్నమాట, ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది కదా. ఇది మా హస్బెండ్తో తీసుకున్నాను ఫ్రెండ్స్. వచ్చేసాము తిరుమల కొండ మీదకి వచ్చేసాము ఫ్రెండ్స్. ఇప్పుడు వరాహస్వామి గుడికి వెళ్తున్నాం మేము. ఫస్ట్ వరాహస్వామిని దర్శించుకున్న తర్వాతనే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని చెప్పి వెంకటేశ్వర స్వామి శాసనం చేసి పెట్టాడు ఫ్రెండ్స్. అది శాసనం అంటే మనకి ఇప్పుడు రాజముద్ర ఎలాగా మనకి గవర్నమెంట్ తరపు నుంచి రాజముద్ర అనేది ఎలా అయితే ఉంటుందో అప్పట్లో ఆ శాసనం అనేది ఉండేదన్నమాట. అంత రాజముద్రలాగా అది చేశాడనమాట. ఫస్ట్ వరాహస్వామిని దర్శించుకున్న తర్వాతనే మనం వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి. దర్శించుకొని వచ్చేసాము. ఇప్పుడు ఏంటంటే మేము అన్నప్రసాదంకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అక్కడ క్యూ లైన్ అనమాట ఇది. చూడండి, ఫస్ట్ సెకండ్ హాల్స్ అనేవి నిండిపోయినాయి. మేము థర్డ్ ఫ్లోర్కి వచ్చాము. ఇక్కడ వ్యూ మీకు తెలుసు కదా, ఇది చాలా బాగుంటుంది. ఇది దీని చారిత్రాత్మకమైన హిస్టరీ అంటే దానికి నాకేమో అర్థం కాదు, కానీ అంటే కింద నుంచి పైకి వెళ్ళే వే అనుకుంటాను, అది అదే అయి ఉండొచ్చు బహుశా. చూడండి ఆ సీనరీ అనేది చాలా బాగుంటుంది. అది ఇక్కడ కింద తామర పూలు అవన్నీ వేసారు. గ్రీనరీ, కొండ అంటే గ్రీనరీయే కదా. ఇంకా చాలా అందంగా ఆ స్కెచ్ వేసిన వాళ్ళు కానీ ఎంత బాగుంటుందో. వచ్చేసాము భోజనం హాల్లోకి. టీటీడీలో పెట్టే అన్నప్రసాదము అసలు అంతమందికి ఆ నీట్నెస్ అదంతా ఎలా మెయింటైన్ చేస్తారో అసలు ఒక హిస్టరీ, ఒక వండరు, ఒక వండరే ఫ్రెండ్స్. అసలు భూమి మీద ఒక వింత అన్నమాట తిరుమల అంటేనే అసలు. చూడండి, అయిపోయిన తర్వాత మేము రూమ్కి వెళ్తున్నాం. ఇంకా మధ్యలో కనిపించిన సీనరీస్ బాగున్నాయని చెప్పి కొన్ని క్లిప్పింగ్స్ తీశాను. టీటీడీ జలప్రసాదం తెలుసు కదా, ఎక్కడ మనకి ఇవనేది అసలు చాలా అందుబాటులో ఉంటాయి. నందకం గెస్ట్ ఇన్లోకి వెళ్ళాం ఫ్రెండ్స్ మేము. అక్కడ వచ్చింది మాకు రూము. రూమ్స్ అయితే అసలు ఇంకా the best అన్నమాట. రూమ్స్ మనం ఇంట్లో ఎలా ఉంటామో హోమ్లీ అట్మాస్ఫియరు అదే విధంగా ఉంటుంది రూమ్స్లో. చూడండి మా ఇద్దరు కిడ్స్ ఏం చేస్తున్నారు చూడండి. రూమ్లోకి వచ్చేసాము. రూమ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మాకైతే మేము ఆన్లైన్ బుక్ చేసుకున్నాము. ఆన్లైన్లో మాకు ఒక్కటే దొరికిందనమాట. 1000 రూపీస్ రూమ్కి ఇది. ఇంకోటి తీసుకుందాం అనుకుంటే మేము అక్కడ అడిగితే ఆ క్రౌడ్కి ఆ రష్కి మాకు అసలు ఆ రూమే దొరకలేదు ఇంకోటి. కానీ ఇందులోనే అడ్జస్ట్ అయిపోయాం అందరం. మా దరహాస్ చెప్తున్నాడు ఫ్రెండ్స్ ఇక్కడ. ఆ ఆడియో నేను కట్ చేశాను, కొంచెం డిస్టర్బెన్స్గా ఉందని చెప్పి. వాడు ఏమంటున్నాడంటే, అమ్మా ఈ రోజుతో నాకు హెయిర్కి నాకు ఉన్న ఫ్రెండ్షిప్ కట్ అయిపోతుంది, 3 నెలల నుంచి నేను పెంచుకున్నాను జుట్టుని, నేను హెయిర్ని ఈరోజు లాస్ అయిపోతున్నానమ్మా, మా ఫ్రెండ్షిప్ కట్ అయిపోతుంది ఈ రోజుతోటి అని చెప్పి చెప్తున్నాడు ఫ్రెండ్స్ మీ అందరికీ. వాడికి హెయిర్కి 3 నెలల్లో అంత మంచి బాండింగ్ ఏర్పడిందంట. అందుకని చెప్పి మీతో షేర్ చేసుకోవాలని వాడు ఆడియో పెట్టాడు దాన్ని. కానీ వీడు సాత్విక్ ఎక్కువ డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తుంది, నేను ఆ వీడియో ఆడియో అనేది నేను కట్ చేశాను. చూడండి ఇప్పుడు ఏంటంటే ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నాం అక్కడ మా చిన్నోడితోటి. ఆయన కళాకారుడు, మంచిగా పోస్టర్స్ గెస్చర్స్ ఇచ్చాడు నాకు క్లిప్పింగ్స్కి, చాలా బాగున్నాయి. ఇక్కడ నందకం గెస్ట్ ఇన్లో ఏంటంటే ఫ్రెండ్స్, మనకి కిందనే ఫ్రెండ్స్ కళ్యాణ కట్ట అసలు అన్నీ అన్నమాట. గెస్ట్ ఇన్ పక్కనే మనకి ఫుడ్ కోర్ట్ ఉంది, తర్వాత కిందనే కళ్యాణ కట్ట ఉంది. మనకి చాలా అన్నీ దగ్గరే ఉన్నాయి, అవైలబిలిటీలో ఎక్కడ దూరం వెళ్ళకుండా మొత్తం అక్కడే ఉన్నాయన్నమాట. ఇద్దరు గుండ్లు ఇచ్చే దగ్గర ఇది. ఫస్ట్ అయితే కొంచెం సేపు ఒక 5 మినిట్స్ అట్లా కొద్దిగా ఇబ్బంది పెట్టారు. ఈ అమ్మ భయం వేస్తుందని చెప్పి, ఇంకా ఏం భయం అమ్మ 10 years 9 years వస్తే అని చెప్పి కూర్చోబెడితే అప్పుడు కూర్చొని చేయించుకున్నారు ఫ్రెండ్స్. బాగా చాలా బాగా చేశారు. అంటే అక్కడ రష్ లేదు కాబట్టి నీట్గా చేశారు ఫ్రెండ్స్. మామూలుగా అయితే రష్ ఎక్కువగా ఉందనుకోండి, అంటే కొంచెం కొంచెం హెయిర్ వదిలిపెట్టడం అలా చేస్తారు. ఇది చూడండి వీడికి హెయిర్ అంతా పైన పడే లోపల చిరాగ్గా ఉన్నట్టుంది. ఇంకా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవ్వాలి, స్నానాలు చేసి దర్శనానికి వెళ్ళాలి కదా. ఆ వెంట్రుకలు అదంతా గుచ్చుకుంటుందని చెప్పి బోరగెత్తుకున్నాడు ఫ్రెండ్స్ సాత్విక్. అందుకని మళ్ళీ లాలీపాప్ కొనిచ్చాము. కొనిచ్చే లోపల ఇప్పుడు మళ్ళీ సైలెంట్ అయిపోయాడు. చూడండి ఇద్దరు.
హాయ్, ఇప్పుడు మనం గుండు చేయించుకున్న ఫ్రెండ్స్, మీరు చేసుకోవచ్చు. ఇద్దరు బలాగా జుట్టు లేకుండా కామెడీగా క్యూట్గా ఉన్నాను ఫ్రెండ్స్. డాడీ కూడా గుండు చేయించుకొని వస్తారు ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళు గుండు చేయించుకున్న వచ్చిన తర్వాత కలుద్దాం ఫ్రెండ్స్. సో మీకు ఈ లైవ్ వీడియో నచ్చుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి సబ్స్క్రైబ్, ఎందుకంటే మన ఛానల్ డౌన్ ఉంది. మన ఛానల్కి సబ్స్క్రైబ్ 6 12 ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేసి 1K అదే 1 lakh subscribers తెప్పిస్తారని కోరుకుంటున్నాను. Please like, share, subscribe, comment friends. Bye friends, bye bye.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నాం మేము నామాలు పెట్టించుకున్న తర్వాత. ఆ కళే వేరు ఫ్రెండ్స్, దేవుడి నామాలు మన ముఖం మీద పెట్టుకుంటే ఆ కళే వేరనమాట. ఎంత బాగున్నాయో చూడండి, ఎంత క్యూట్గా ఎంత ట్రెడిషనల్గా. మా ఇద్దరి గుండ్లకైతే దిష్టి తగిలేలాగుంది అసలు, అంత ముచ్చటగా ఉన్నారు చూసేదానికి. అసలు ఎంత చూడండి, 3 గుండ్లు చూడండి. కంట్రోల్ your laugh friends, ఇక్కడ నవ్వకూడదు. చూడండి ఇక్కడ దేవుడి నామాలు పెట్టించుకుంటున్నాము. అసలు వాళ్ళకి అది వెనతో పెట్టిన విద్య అనమాట. అంటే బై బర్త్ దేవుడి గాడ్ గిఫ్ట్ లాగా ఎంత నీట్గా పెట్టేస్తారు, 2 సెకండ్స్లో అలా అనేస్తారు. ఎంత క్యూట్గా ఎంత నీట్గా ఎంత బాగా పెట్టుకుంటారు, చాలా బాగుంది. పిల్లలకైతే నేను అలవాటు చేసేసాను. అసలు దేవుడి గుళ్ళకి ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుడి బొట్టు అనేది మన ముఖం మీద పెట్టించుకోవడం అనేది నాకు చాలా ఇష్టం. అది వాళ్ళకు కూడా అలవాటు చేసేసాను. ఖచ్చితంగా పెట్టించుకోవాల్సిందే అనమాట. నా పోరు తట్టుకోలేకైనా పెట్టించేసుకుంటారు అందరూ. అది చూడండి, మా హస్బెండ్ అంత పొడవు ఉన్నారు కదా, ఆయనకి అందలేదు. మా దర్హాసే కామెంట్ చేశాడు, డాడీ ఆంటీకి ఎలా అందుతారు డాడీ మీరు, కొంచెం కింద కొంగండి అని చెప్పి, అందుకు నవ్వారు. తర్వాత నేను పెట్టించుకుంటున్నాను నామాలు. నాకు చిన్న నామాలు పెట్టారు, మా మామయ్య గారు పెట్టించుకుంటున్నారు. ఇది రూమ్కి వచ్చిన తర్వాత మళ్ళీ రూమ్లో ఫోటో సెషన్ అనమాట. గుండ్లు చేయించుకొని వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత తీసుకున్నారు ఇవి. మా అత్తగారితోటి పిల్లలిద్దరూ. భయపడొద్దు సాత్విక్ చేసే యాక్షన్స్కి, మీరు అలవాటు పడాలి. చూడండి అలా అత్తయ్య మామయ్యతోటి ఫోటో సెషను. ఇది లిఫ్ట్ దగ్గర అనమాట. బ్యాక్గ్రౌండ్ బ్లాక్ ఉంది, బాగా కనిపిస్తారని అక్కడ నిలబెట్టి తీశాను. అయిపోయింది ఫ్రెండ్స్, దర్శనం చేసుకొని అంతా అయిపోయింది. మనకి ఫోన్స్ అలో ఉండవు, మీకు తెలుసు కదా. రిటర్న్ టు హోమ్ అనమాట. కొండ దిగుతూ ఉన్నప్పుడు తీశాను అది, సీనరీ అంతా బాగుంటుంది, ఆ గ్రీనరీ అది బాగుంటుంది అని చెప్పి తీశాను ఫ్రెండ్స్. మనం దిగి వెళ్ళిపోయేటప్పుడు అక్కడ మనకి సాక్షి హనుమాన్ అని చెప్పి ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలంటారు. మేము ప్రతిసారి ఖచ్చితంగా అక్కడ ఆగి హనుమాన్ని దర్శనం చేసుకొని అప్పుడు బయలుదేరుతాం మేము ఇంటికి. ఇక్కడ ఇక్కడ స్వామివారిని దర్శించుకునేదానికి రెండు కళ్ళు చాలా ఫ్రెండ్స్, అసలు అంత బాగుంటారు. ఆ రోజు ట్యూస్డే మేము రిటర్న్ అయ్యేటప్పుడు, అందుకని చాలా బాగుంది. చూడండి మా గుండ్లు ఇద్దరు అసలు అక్కడ షాప్ చేయడానికి కుదరలేదన్నమాట. నైట్ 1:30 అయింది. ఇక్కడ చేశారు వాళ్ళు. నిద్ర బాని లేదా 1:30 తర్వాత కూడా బొమ్మలు కొనిస్తారా అని. ఇక్కడ మొత్తం 360 డిగ్రీస్ తీశాను రౌండప్ నేను మొత్తం అంతా. చూడండి బాగుంది. అక్కడ కొన్నారు పిల్లల బొమ్మలు. ఇంక ఇక్కడ దేవుడిని దర్శనం చేసుకుని దండం పెట్టుకొని ఇంకా మేము ఇంటికి బయలుదేరాము friends. See you all. Enjoy చేశానని అనుకుంటున్నాను. Like, share, subscribe friends. Thank you, thank you all.